మేము మా ఊరు నుంచి 1 అవర్ టెంపుల్కి రావాలండి. ఇక్కడ జై హనుమాన్ టెంపుల్కి వచ్చాము. మా తెలిసిన వాళ్ళ బాబుకి అన్నప్రసన్న అయింది. పక్కనే ఇండియన్ సూపర్ మార్కెట్ అని ఉంటుంది. ఇది పెద్ద కల్పతరువు, కామధేనువు. ఇది మాకు ఇండియాలో దొరికే కూరగాయలన్నీ ఇప్పుడు ఇక్కడ దొరుకుతున్నాయండి. పదండి. ఇగో ఇదంతా రైస్ సెక్షన్ అండి. ఇగో ఇదంతా rice section. Sugar control, sugar release atta, diabetes atta కూడా వచ్చింది కదండి, డయాబెటీస్ రైస్ లాగే. బట్ చాలా ఎక్స్పెన్సివ్గా ఉన్నాయి ఇవన్నీను. నాకు ఏం కావాలని వచ్చాను ఇక్కడికి, సోనా మసూరి రైస్ కోసం వచ్చాను. ఎక్కడుంది సోనా మసూరి? బ్రాండ్ ఏంటో తెలియట్లేదు. సోనా మసూరి. సోనా మసూరి తీసుకున్నాను. ఇంకా ఇగో బ్లాక్ రైస్ అండి. ఈ బ్లాక్ రైస్ ఇదివరకు ఒకసారి సరదాగా ట్రై చేసాం మేము. చాలా ఎక్స్పెన్సివ్. ఒక LB $10 ఉంది. అసలు ఏవైనా కొత్తవి ట్రై చేసేయగలరు మా ఆయన. అలాంటిది ఆయన కూడా తినలేకపోయారు. ఒక్క LB అంటే ఒక కప్పు వండితే అది 3 కప్పులు 4 కప్పులు అంత లోపల ఉన్న లేయర్స్ అన్నీ ఓపెన్ అయిపోతాయి. అయిపోయి ఇంత అన్నం అయింది. కానీ ఆయన కూడా తినలేకపోయారు. కొత్తవన్నీ కొంచెం ట్రై చేయగలరు, అలాంటిది ఆయన కూడా తినడం కష్టమైపోయింది. ఇగో చూడండి, చింత చిగురు కూడా దొరుకుతుంది మాకు ఫ్రోజన్లో. కానీ ఎంత రేటో చూడండి. చింత చిగురు ఇండియాలో అసలు దీనికి పెద్దగా పట్టించుకోం కదా మనం. దానికేమో $7, 300 గ్రాములు $7.39 అండి. ఇన్ఫ్లేషన్ బాగా కనపడుతుంది ఇక్కడ మాకు. గ్రాసరీ స్టోర్కి రావాలంటేనే భయం వేస్తుంది. ఇదండి మా ఇవన్నీ ఫ్రోజన్ వెజిటబుల్స్ ఉంటాయి. మామూలువన్నీ మామూలుగానే కొనుక్కున్నా, ఈ కొన్ని రకాలు మా ఊళ్ళో దొరకనివి అవి నేను కూడా ఫ్రోజన్లో కొని పెట్టుకుంటాము.
వంకాయలు ఎన్ని రకాల వంకాయలు చూడండి. ఇవో వంకాయలు, ఇదేమో బండ వంకాయ అంటాను నేను. ఈ తెల్ల వంకాయలు, ఇవి చైనీస్ ఎగ్ ప్లాంట్ అంటారు. ఇవి ఈ చారల వంకాయలు, ఇవే ఇప్పుడు ఎక్కువగా లేతగా ఉన్నాయి, కాస్త బాగుంటున్నాయి. ఈ మునక్కాళ్ళు అయితేనండి డ్రమ్ స్టిక్ ఒక LB $9. ఇలా పేలిపోతున్నాయండి ధరలు. ఇది మామిడి పిందులు కూడా వచ్చేసాయి. వావ్, మామిడి పిందులండి. మేము ఈ పిందులు తీసుకెళ్ళి వీటితో మామిడికాయ ఆవ ముక్కలు, మెంతి ముక్కలు అన్నీ వేసుకుంటాం. తప్పదు కదండి మరి, ఖరీదు మనం ఎంత సంపాదించేది తినడానికే కదా. అందుకని కొంచెం అప్పుడప్పుడు ఏదైనా ఇలా దొరకని వస్తువులు ఎప్పుడైనా దొరికినప్పుడు మరి కొంచెం ఖరీదైనా కొనుక్కోక తప్పట్లేదు. ఇంకా మామిడి పిందులు తీసుకుంటున్నానండి. ఆవ ముక్కలు కానీ మెంతి ముక్కలు కానీ వేసుకోవచ్చు అన్నమాట. ఈ రుచి మళ్ళీ వేరుగా ఉంటుంది. ఇదో నా మొత్తం కొన్న గ్రాసరీస్ అండి. మేము పక్కన ఊళ్ళో ఉంటాం కదా, అందుకని చాలా కొనిస్తాను. చాలామంది ఇదివరకు చూసి మీరు బిజినెస్ చేస్తారని అడిగారు. సో ఇదండి పరిస్థితి.